చాలామందికి అనిపించవచ్చు, మేడం ఎప్పుడు మీ ఎర్నింగ్ ప్రూఫ్సే చూపిస్తారా, మీ స్టూడెంట్స్ ఎర్నింగ్ ప్రూఫ్ కూడా చూపించండి అని చెప్పేసి. సో ఇక్కడ నేను నా student earning ప్రూఫ్ అయితే చూపిస్తున్నాను చూడండి. సో ఇందు అండి, ఇక్కడ మీరు తన నేమ్ చెక్ చేసుకోవచ్చు. సో తను సింగిల్ డేలో 10K అయితే ఎర్న్ చేసుకుందండి. సో చాలామంది అనుకుంటుంటారు మాకు అవుతుందా, మేము చేయగలుగుతామని. తినకి ఒక 1.5 ఇయర్ కిడ్ ఉందండి. సో ఆ 1.5 ఇయర్ కిడ్తో కూడా తిను ఈ ప్లాట్ఫామ్లో వర్క్ చేస్తూ ఎర్న్ చేస్తుంది. ఇక్కడ లీడర్ బోర్డ్లో తన నేమ్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఏ ప్లేస్లో ఉందని చెప్పేసి. సో 6th ప్లేస్లో 10K రూపీస్తోనైతే ఉందండి. అండ్ తిని ఏంటి అని అంటే ఆ వర్కౌట్ అవుతుందని చెప్పేసి ఓ 2 మంత్స్ నన్ను ఫాలో అవుతూ టైం వేస్ట్ చేసుకుంది. సో తను ట్రస్ట్ చేశాక ఎన్రోల్ అయ్యింది. సో ఇక్కడ మీరు తను ఎన్రోల్ అయిన డేట్ కూడా చెక్ చేసుకోవచ్చు. సో నవంబర్ 3 రోజు నా దగ్గర ఎన్రోల్ అయ్యిందండి. సో విత్ ఇన్ 10 days, 10 to 15 డేస్లోనే తను ఎర్నింగ్స్ అనేది స్టార్ట్ చేసుకుంది. సో చెప్పింది ఇంప్లిమెంటేషన్ అనేది చేస్తూ కరెక్ట్గా ట్రైనింగ్స్ అటెండ్ అయిన వాళ్ళు కంపల్సరీ విత్ ఇన్ 1 మంత్లోనే ఎర్నింగ్స్ అనేది చేసుకుంటారండి. సో మీరు ఇలా ఎర్న్ చేసుకోవడానికి నేను 100% జెన్యున్గా నా గైడెన్స్ అనేది ఉంటుంది అండ్ కంపెనీ సైడ్ నుంచి ఎవ్రీథింగ్ ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మీ స్లాట్స్ అనేది బుక్ చేసుకోండి.